సాధారణంగా చెప్పేవారి నుంచి 20% మాత్రమే వింటాము. చాలా చాలా ఒక చోట నేను ఇలా చదివాను, నేను చదువుతాను, జాగ్రత్త వినండి. మన చెవులు మన చుట్టూ అయ్యే చప్పుళ్ళన్నీ గ్రహిస్తాయి. మెదడు మాత్రం వినాలనుకున్న కొన్ని చప్పుళ్లను మాత్రమే గ్రహిస్తుంది, గుర్తుంచుకుంటుంది. అందులో కొన్నింటి గురించి మాత్రమే ఆలోచిస్తుంది, ఏ ఒకటో రెండింటి గురించి మాత్రమే స్పందిస్తుంది. చాలా చప్పుళ్ళు వినపడతాయి మన చెవులకి, ఎవరో బయట నడుస్తున్నట్లుగా, లేకపోతే చెత్త పడేస్తున్నట్లుగా, లేదా అరుస్తున్నట్లు చాలా వస్తాయి. కానీ మెదడుకు మాత్రం కొన్నింటిని మాత్రమే తీసుకుంటుంది, కొన్ని మాత్రమే గుర్తుంచుకుంటుంది. ఆ గుర్తుంచుకున్న వాటిలో కొన్నింటి గురించి మాత్రమే ఆలోచిస్తుంది. ఆ ఆలోచించే కొద్ది వాటిలో ఒకటో రెండు గురించి మాత్రమే స్పందిస్తుంది. అంటే ఎన్ని పోతాయో ఇమాజిన్ చేయండి. మనం విన్న దాంట్లోంచి అల్టిమేట్ గా కొన్ని మాత్రమే, ఒక 20% మాత్రమే చెప్తాం. నేను ఇవాళ చెప్పిన దాంట్లో మీకు ఒక 20% మాత్రమే వినుంటారు అనమాట. పొద్దు నుంచి సాయంకాలం దాకా చెప్పిన దాంట్లో ఒక 20% వెళ్ళుంటుంది మీకు. తక్కిందంతా అంటే మీరు జాగ్రత్తగా వింటే వెళ్ళుంటుంది, కానీ మీరు కొంచెం అప్రమత్తంగా లేకపోతే కేవలం 20% మాత్రమే మీకు వెళ్ళుండొచ్చు.